ఈ నైన్ న్యూస్ కి స్వాగతం. నా పేరు కళ్యాణి. సింగంపల్లికు డాక్టరేట్ ప్రదానం. అమెరికా డేస్ప్రింగ్ థియాలజికల్ యూనివర్సిటీ వారు సింగంపల్లి వెంకట్రావుకు గౌరవ డాక్టరేట్ ప్రదానం చేశారు. శ్రీ శ్రీ బంగారు తల్లి సేవా సమితి వ్యవస్థాపకులు సింగంపల్లి వెంకట్రావు ఉత్తరాంధ్రలో రెండు దశాబ్దాలుగా చేస్తున్న సేవా కార్యక్రమాలు, అన్నదానం మరియు రక్తదాన సేవలు చేయటం విశేషం. రక్తం అందక ఎవరూ మరణించకూడదనే గొప్ప ఆశయంతో రక్తదాన శిబిరాలు ఏర్పాటు చేసి ఎందరో ప్రాణాలు కాపాడారు. వెంకట్రావు చేస్తున్న సేవలు గుర్తించి డే స్ప్రింగ్ థియాలజికల్ యూనివర్సిటీ టెక్సస్లో గౌరవ డాక్టర్కు ఎంపిక చేసి హైదరాబాద్ అబిడ్స్ సూర్యాలాక్ కాంప్లెక్స్లో సింగంపల్లి వెంకట్రావుకు డాక్టరేట్ ప్రదానం చేశారు. ఈ కార్యక్రమానికి యూనివర్సిటీ ప్రతినిధులు, Godson Holy Spirit Academy chairman doctor Varaprasad, vice chairman doctor Abdul Rehman, president Mariyakumar, vice president Israel, నగరంలో ప్రముఖులతో పాటుగా జబర్దస్త్ అప్పారావు తదితరులు పాల్గొన్నారు.
నా పేరు సింగంపల్లి వెంకట్రావు. అనకాపల్లి జిల్లా సబ్బవరం నుంచి ఇక్కడ రావడం జరిగింది. అయితే మేము చేస్తున్న సర్వీసు శ్రీ బంగారమ్మ తల్లి సేవా సమితి అనే పేరుని నిర్మించుకొని క్యాన్సర్ పేషెంట్స్కి, యాక్సిడెంట్ అయిన వారికి మా చేయూత. మేమందరము ఒక ఫార్టీ మెంబర్స్ దగ్గర ఉంటాము. నాతో పాటు ఉన్న వాళ్ళని ప్రతి నెల అమౌంట్ కూడుకొని ఇటువంటి అత్యవసర సమయంలో ఎవరైతే నిరుపేదలు ఉంటారో వాళ్ళందరికీ వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళకి కావలసిన వంట సరుకులు కానీ, ఒక యాక్సిడెంట్ అయిన వ్యక్తి ఒక మూడు నెలలు పేదవారు అయి ఉంటే వారికి ఆ మూడు నెలలకు కావలసిన సదుపాయాలు అన్ని మా అందించడం జరుగుతుంది. అదేవిధంగా ప్రతి సంవత్సరం కూడా బ్లడ్ డొనేషన్ క్యాంపులు మూడు నాలుగు క్యాంపులు పెడుతుంటాము. ఎమర్జెన్సీ ట్వంటీ ఫోర్ అవర్స్ లో ఏ క్షణమైనా సరే మేము అందుబాటులో ఉండి ఆపద సమయంలో రక్తదానం రక్తం లేక ఇబ్బంది పడుతున్న వారికి మా వంతు సహాయం ట్వంటీ ఫోర్ అవర్స్ కూడా అందిస్తున్నాము. అదేవిధంగా నాతో పాటు ఈ ఫార్టీ మెంబర్స్ ఉన్న వల్లే నేను ఈ స్థాయికి ఇక్కడ వరకు రావడం జరిగింది. వాళ్ళకి పేరు పేరున శ్రీ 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 బంగారు తల్లి సేవా సమితి తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. జై హింద్.